Good evening friends. పోస్టల్ శాఖ ఆధ్వర్యంలో నుంచి బీమా సంకల్ప మెగా పిఎల్ఐ ఆర్పిఎల్ఐ డ్రైవ్ వేడుక గుంటూరులో గురువారం అత్యంత వైభవంగా జరిగింది. గుంటూరు, తెనాలి, నర్సరావుపేట డివిజన్ల సంయుక్త ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం నిర్వహించగా ఈ వేడుకకు ipos అధికారి బిపి శ్రీదేవి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. ఎన్నో సంవత్సరాల తర్వాత జరిగిన ఈ ప్రత్యేక కార్యక్రమంలో పోస్టల్ శాఖకు సంబంధించిన అధికారులు, సిబ్బంది భారీ సంఖ్యలో పాల్గొని ఉత్సాహాన్ని ప్రదర్శించారు. పిఎల్ఐ ఆర్పిఎల్ఐ డ్రైవ్ విజయవంతం చేయడంలో కృషి చేసిన సిబ్బందిని ప్రోత్సహించడం, అభినందించడం, భవిష్యత్తులో మరింత ఉత్తేజం కల్పించడం ఈ కార్యక్రమం ప్రధాన లక్ష్యంగా కనిపిస్తోంది. ఈ కార్యక్రమానికి ఎస్డిపిఎస్ యలమందయ్య అధ్యక్షత వహించగా ముఖ్య అతిథిగా పాల్గొన్న శ్రీదేవి మాట్లాడుతూ అతి స్వల్ప కాలంలో శాఖ నిర్దేశించిన లక్ష్యాలను విజయవంతంగా సాధించేందుకు పోస్టల్ అధికారులు, సిబ్బంది హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. ఈ జోష్ను కొనసాగిస్తూ భవిష్యత్తులో మరింత ఉన్నత లక్ష్యాలను చేరుకోవాలని కోరుకుంటున్నానని ఆమె పేర్కొన్నారు. ఈ సందర్భంగా పిఎల్ఐ ఆర్పిఎల్ఐ డ్రైవ్లో విశేషంగా కృషి చేసిన ఉద్యోగులను ప్రత్యేకంగా అభినందిస్తూ వారిని సత్కరించి సర్టిఫికేట్లు ప్రదానం చేశారనమాట. అలాగే శ్రీదేవి గారు ఇంకా ఏం మాట్లాడారు విందామా? మరింత కాలం let's go.
ప్రస్థానం మొదలుపెట్టి ఈ రోజున 1,65,000 పోస్ట్ ఆఫీసుల్లో నూతన సాంకేతికతను ఇండక్ట్ చేసుకొని ఎన్నో సర్వీసులు మనము ప్రజలకు అందిస్తున్నాము. అవి కూడా కాలానుగుణంగా సాంకేతికతను మార్చుకుంటూ అలాగే ప్రజలకి ఏ సర్వీసులు అయితే అవసరమో ఆ సర్వీసుని డిపార్ట్మెంట్ ద్వారా మనము అందిస్తూ మన department most relevant to the public అని చెప్పేసి మనం నిరూపించుకుంటున్నాము. అదే క్రమంలో నిన్న మొన్న ఒక డీజీపీ గారు కేరళ నుంచి నాకు ఫోన్ చేసి, ఏమంటే ఈ పోస్ట్ ఆఫీస్లో ఆధార్ సేవ ఉంది కదా నాకు చేసి పెడతారన్నప్పుడు చాలా సంతోషం వేసింది. ఎక్కడో చింతపల్లి అడవుల్లో ఒక మారుమూల గ్రామంలో ఒక జీడిఎస్, ఒక డిబిటీ స్కీమ్ వాళ్ళ ఇంటి దగ్గర పోయి ఇస్తున్నప్పుడు కూడా నాకు చాలా గర్వంగా అనిపించింది. అలాగే అన్ని రకాల అన్ని వర్గాల వారికి మన డిపార్ట్మెంట్ ద్వారా మనం ఈ విధంగా సేవ చేస్తున్నందుకు, ఈ డిపార్ట్మెంట్లో పనిచేస్తున్నందుకు చాలా గర్విస్తున్నాము. అలాగే ఇంకా రీసెంట్గా మన గౌరవ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ వారు జాయిన్ అయిన వెంటనే మేము అనుకున్నాము డ్రైవ్ స్టార్ట్ అవుతుందేమో జూలైలో అనుకున్నాము, ఏదో ఒకటి పిఎల్ఐ కానీ అలాగే ఆర్పిఎల్ఐ కానీ, కానీ గౌరవ చీఫ్ పోస్ట్ మాస్టర్ జనరల్ వారు డిపార్ట్మెంట్లో కొత్త టెక్నాలజీని, ఏపీటీ టెక్నాలజీని జూలైలో మనము ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాము. అలాగే కొన్ని డివిజన్లో ఐడిసీలు కూడా మనం ఇంట్రడ్యూస్ చేసుకుంటున్నాము. వాళ్ళు స్టెబిలైజ్ అయిన తర్వాత మన వాళ్ళు ఆ సాంకేతికతతో బాగా అలవాటు పడిన తర్వాత మనము ఫైనాన్షియల్ ఇంక్లూజన్లోకి వెళ్దామని చెప్పేసి ఒక పిలుపునిచ్చారు. సుమారుగా ఒక 50,000 మందికి మనం ఈ పిఎల్ఐ ఆర్పిఎల్ఐ ఒక బీమా సంకల్ప్ అని పేరు పెట్టి దాని ద్వారా లైఫ్ సెక్యూర్ చేయగలిగితే, అలాగే వాళ్ళని ఫైనాన్షియల్ ఇంక్లూజన్లోకి బాధ్యతలు చేయగలిగితే అది మన డిపార్ట్మెంట్ గర్వకారణం భావించి ఒక పిలుపునిచ్చారు. అలాగే 24వ తారీఖు నుంచి 26వ తారీఖు వరకు ఈ బీమా సంకల్ప్ అని పేరు పెట్టి ప్రతి జీడిఎస్ ఉద్యోగులు ఎక్కడో ఇచ్చాపురం నుంచి హిందూపురం వరకు, అలాగే శ్రీకాకుళం నుంచి అనంతపూర్ వరకు ప్రతి ఉద్యోగి కూడా గత 3 వారాల నుంచి right from ABPM, BPM, post man, PA, post master, PRIP కూడా చాలా అద్భుతంగా ఎలాగైనా మేడం ఆదేశాన్ని శిరసా వహిస్తూ ఎట్టైనా ఫుల్ఫిల్ చేయాలని చెప్పి చాలా కష్టపడ్డారు. ఇందాక మన శివనారాయణ గారు రిలీజ్ చేసిన రిజల్ట్స్ చూస్తుంటే ఎప్పుడూ లేని విధంగా రాష్ట్రంలో 20 కోట్లకు పైగా మనం ప్రీమియం వసూలు చేయడం first time in the history of Andhra Pradesh. Guntur డివిజన్కి వస్తే మేడం, గుంటూరు కొంచెం కాంపాక్ట్ డివిజన్ మ్యామ్. 180 పోస్ట్ ఆఫీసులు ఉంటాయి, 125 బిఓస్ ఉంటాయి, 23 టిఎస్ఓలు ఉంటాయి, 33 రూరల్ ఎస్ఓలు ఉంటాయి. అయినప్పటికీ కూడాను ఈ 3 సబ్ డివిజన్లో 75 లక్షలు ఇచ్చిన టార్గెట్ కాను 60 లక్షల వరకు మేము అచీవ్ చేయగలిగాము మ్యామ్. 80% ఆల్రెడీ కంప్లీట్ అయింది. దీనికి ప్రతి ఉద్యోగి కూడా రైట్ ఫ్రమ్ ఏబిపిఎం, ఎక్కడో అమరావతిలో ఏబిపిఎం, నరకులపాడు దగ్గర ఒక ఏబిపిఎం ఒక 4 లక్షలు క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మా పిఆర్ఎంపీ గారు ఉన్నారు ఇక్కడే, మాధవరావు గారు, వారు 4 రోజుల క్రితమే నేను చెప్పగానే 8.5 లక్షల పైగా ఆయన ప్రీమియం వసూలు చేయడం జరిగింది మేడం. అలాగే పోస్ట్ మాస్టర్లు, పోస్ట్ మెన్లు ప్రతి ఒక్కరు కూడా మీరు ఇచ్చిన పిలుపుని అందుకొని చాలా మంది, ఎక్కువ మంది, సుమారుగా మోర్ దాన్ 1200 మెంబర్స్ని ఫైనాన్షియల్ ఇంక్లూజన్లో ఈ ఇన్సూరెన్స్ ద్వారా భాగస్థులు చేయడం జరిగింది మేడం. అంతేకాకుండా ఇంక 15 లక్షలు మాత్రమే ఉంది. నార్త్ సబ్ డివిజన్ 25 లక్షలు ఆల్రెడీ కంప్లీట్ చేశారు, వారికి ధన్యవాదాలు. అలాగే సౌత్ సబ్ డివిజన్ కూడా 25 లక్షలకు గాను 20 lakhs premium అనేది అచీవ్ చేయడం జరిగింది మేడం. రేపటి వరకు ఈ డ్రైవ్ ఉంది కాబట్టి రేపటిలోగా గుంటూరు డివిజన్ ఎట్టి పరిస్థితుల్లో కూడా మేడంకి ఇచ్చిన పిలుపు మేరకు 75 lakhs premium వసూలు చేసి టార్గెట్ని అచీవ్ చేస్తామని చెప్పేసి గుంటూరు డివిజన్ తరఫున, అలాగే మా స్టాఫ్ అందరి తరఫున మాటిస్తున్నాను. అంతేకాకుండా ఒక పక్కన తెనాలి కూడా, తెనాలి నరసరావుపేట వాళ్ళు కూడా చాలా అద్భుతంగా చేస్తున్నారు. వాళ్ళకి ఆల్ the best చెప్తూ విరమిస్తున్నాను. Thank you.
Garu, yes, Divisional Heads, Ongole, Tenali and the host Guntur, and all my friends. Namaskaram. That is to test whether you are listening or not. Murthy garu చెప్పినట్టు I'm very happy that so much effort has been made. మీరు చాలా కష్టపడినారు. ఈరోజు గ్యాదరింగ్ వచ్చింది ఊకే మేళా చీఫ్ పిఎంజీ వస్తుంది, పిఎంజీ వస్తున్నారు అని కాదు, మీరు ఎఫర్ట్స్ చేసినారు మిమ్మల్ని మెచ్చుకునేకి, మీరు ఇంకా బాగా చేస్తారని కోరికతోటి ఇట మేళాలు, డ్రైవ్లు, గ్యాదరింగ్స్ పెడతాం మేము. మీకు మోటివేషన్, బెస్ట్ మోటివేషన్ మీ ఫెలో మెంబర్సే. మేము ఎంత చెప్పినా అది ఏం లేదు, మీరు చూస్తుంటే మీ ఫెలో మెంబర్స్ ఇన్సెంటివ్స్ ఇంత తీసుకుంటున్నారు, ఇన్ని అవార్డ్స్ తీసుకుంటున్నారు, ఇంత రికగ్నిషన్ ఉంది, వాళ్ళ ఎక్స్పీరియన్సెస్ షేర్ చేస్తున్నారు, అదే మీకు మోటివేషన్. నేను చీఫ్గా, మూర్తి గారు పిఎంజీగా ఏం చెప్పినా సరేలే వాళ్ళు మాటలు చెప్పి వెళ్ళారులే, వాళ్ళకేమి మాటలు చెప్తారు, కష్టపడేది మేము అనుకుంటారు. అయినా మీతోటి ఉండే వాళ్ళే ఇంత బాగా చేస్తున్నారంటే మీరు కూడా చేయగలరు, అందరూ చేయగలరు. వీళ్ళు ఇప్పుడు మనకు ఎక్స్పీరియన్స్ షేర్ చేశారు, రమాదేవి గారు చెప్పారు, అంత టీం వర్క్, నన్ను వీళ్ళు సపోర్ట్ చేసినారు, డివిజనల్ ఆఫీస్ సపోర్ట్ చేసినారు, ఏఎస్పి సపోర్ట్ చేశారు. Big lesson is that this is all team work, starting from the circle office. మేము ఈ డేట్స్ చూస్ చేసుకుంది ఎందుకంటే జిఎస్టీ లేకుండా ఉంటుంది ఇప్పుడు. ఇమ్మీడియట్గా we must cash on that sentiment before anybody else can అని ఇమ్మీడియట్గా ఈ మేళాస్ చేపించాము. Response has been very good. As of today we have earned 20 crores. 20 crores is not a small sum. We have all come to only think in terms of crores, but 20 crores in 2 days is not a small sum. And this is the money which goes to the government. Private companies మస్తు వస్తాయి, మస్తు ప్రామిసులు చేస్తారు, but their motivation is business. మన మోటివేషన్ ఎప్పుడు బిజినెస్ తోటి. We have to help the poorest of the poor, we have to help the weaker sections, we have to inculcate savings habit in all the strata of society, not just rich people. ఒక దగ్గరికి వెళ్ళి 1 క్రోర్కు PLI policy తీసుకుంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, వాళ్ళు ఇచ్చేస్తారు. అయినా నీడీ వాళ్ళు ఎవరు? కొంచెం కొంచెం సేవింగ్స్ చేసుకునే వాళ్ళు. డిపార్ట్మెంట్ ఆఫ్ పోస్ట్ అటాటోళ్ళనే టార్గెట్ చేయాలా, అటాటోళ్ళకే చెప్పాలా, ఎడ్యుకేట్ చేయాలా. మన జాబ్ ఉత్త రెవెన్యూ కలెక్షన్ ఇది కాదు, మనం we have to build the society. Educate చేసి వాళ్ళకు నమ్మకం ఉంది మన పైన, మనం తప్పుగా చెప్పము. ఆ దానిపైన you have to take advantage of that and you should always take only good policies.
Babu
ఏమో ఈరోజు డ్రైవ్ ఉంది, ఇక్కడి నుంచి తెస్తాం, అక్కడి నుంచి తెస్తాం, నెక్స్ట్ ప్రీమియం కడతారో లేదో మనకేం లే, మన ఫిగర్స్ వచ్చేసినాయి అంటే that is not correct practice.
హలో Babu కొంచెం తిరగండి.
Always you should educate the public. Always వాళ్ళు ఎంత ఇవ్వగలరో అంతకే పాలసీ అమ్మాలా. ఊకే ఎక్కువ ఎక్కువ మీరు వేయండి, మళ్ళీ చూసుకుందాంలే అని అటాటివన్నీ చెప్పకూడదు. అది ఓన్లీ మొమెంటరీ, మనకు ఇంకా లాస్ అవుతుంది డిపార్ట్మెంట్ అటు చెప్తే. I like the motivation that has been given by your regional office. Me SPs, SSPs అందరూ పోటీ పడి పోటీ పడి మేము ఇంత చేస్తాం, మేము ఇంత చేస్తాం, మేము ఇంత చేస్తామని మీ బలహీనత నాకు చాలా నచ్చింది. అన్ని టార్గెట్లు మీట్ కావాలని. Not just meeting, I want you to go beyond targets. Targets మేము ఊకే ఎంత పొటెన్షియల్ ఉందో అని మా మైండ్లో ఎంత ఉంటుందో అంత ఇస్తాము. అయినా ఫీల్డ్లో మీరు ఎంత చేయగలరో మీకే తెలుసు. 4% coverage PLI, RPLI, and we are the biggest network in the country, the biggest network, postal network in the whole world, not just the country. ఎంత చేయగలము మీరు ఆలోచించండి. మన కవరేజ్ మా ఈ విలేజ్లో ఎవరు తీసుకోరు, ఆ విలేజ్లో ఎవరు తీసుకోరు, అటు ఎక్స్క్యూజెస్ అటు మంది మస్తుగానే వస్తారు. అయినా if you are doing something, you might as well do it well. Otherwise, don't do it. You will also sail along, we will also sail along. ఒక రెండేళ్ళు మూడేళ్ళు చూసి ఈ బిఓలో ఏం బిజినెస్ లేదులేండి, మూసేద్దామంటే you will be relocated, అంతే. But when you have come into the department, మీరు బిఓ ఓపెన్ చేశారు, మీ పైన నమ్మకం పెట్టుకున్నారు, మీరు సర్వ్ చేస్తారు పబ్లిక్, సర్వీస్ చేసుకుంటే మీకు శాలరీ వస్తుంది, మీకు ఇన్సెంటివ్ వస్తుంది, మీరేం ఆలోచించని అవసరం లే మీ సెక్యూరిటీ గురించి. Department is there to take care of you. Then there is nothing to stop you from doing that business, isn't it? Yes, no?
Yes.
<laughs> Correct answer at least. <laughs> So I would congratulate all the award winners, congratulate all those who got the premium.
బాబు చాలు, ఫొటోస్ తీశారు కదా.
ఉత్త ఆర్పిఎల్ఐ, పిఎల్ఐ ప్రీమియం కాదండి, యా సర్వీస్లో అన్నా చేయండి. మీరు మెచ్చుకునేకి మేము ఉండము. We will motivate you, we will award you, we will recognize you. మాకు ఉందో లేదో మోటివేషన్, మీకు మేము we will give you in lots of motivation, we can give you lots of recognition. We feel happy when you perform. We can come and go, we can come to office, go back home and everything will get done. అయినా మనం పని చేస్తే అదే, that is gives the meaning to a person. Otherwise you can always give excuses, ఇక్కడేం అయ్యేది లేదులే, వాళ్ళు అట్ట చెప్తారులే, అతనికి ఇన్ని కాంటాక్ట్స్ ఉన్నాయిలే, అందుకే చేస్తున్నారు, అందుకే వీళ్ళ గురించి మాట్లాడుకుంటా వాళ్ళ గురించి మాట్లాడుకుంటా టైం పాస్ అయిపోతుంది, ఇంటికి పోతారు. That is not the way we should work. మనం మంచి థాట్స్ అనుకొని, మంచి వ్యాపకం పెట్టుకొని, మంచిగా కృషి చేసుకొని we should come and work. ఎన్ని గంటలంటే we are doing work all the time, so you might as well enjoy what you are doing. ఊరికే రోజు వచ్చి కంప్లైంట్ చేసి కంప్లైంట్ చేసి ఇంటికి పోయేది, అది ఏమి మీకు బాల, ఎవరికి బాల, డిపార్ట్మెంట్కు బాల. So with this motive of service, financial inclusion, taking the department forward, the department which is feeding you, you have to feed it in return. Otherwise, there is no department. And with such a big network and with such intelligent and innovative people, I am sure we can do a lot more than we are doing right now. Thank you all for coming and congratulations who has participated in the drive. Every day should be a drive. Every day you should catch customers. Every day you should fill your pockets with your incentives. Okay, thank you.
చాలా అమూల్యమైన సందేశాన్ని ఇచ్చారు. టార్గెట్లు రీచ్ అవ్వడం కోసం కాదు బిజినెస్ చేసేది, మన డిపార్ట్మెంట్ ఎగ్జిస్టెన్స్ కోసం అని చాలా చక్కగా వివరించారు. ఇప్పుడు వేదిక మీద ఉన్న డిగ్నిటరీస్ అందరినీ కూడా గౌరవ సిపిఎంజే మేడంని దుశ్శాలువతో సత్కరించవలసిందిగా కోరుచున్నానండి. ప్లీజ్ అందరూ కరతాళ ధ్వనుల మధ్య మీ సంతోషాన్ని తెలియజేయవలసిందిగా కోరుతున్నాను.
వారు ఎంతో బిజీ షెడ్యూల్స్లో ఉన్నప్పటికీ మన ఆహ్వానాన్ని మన్నించి ఈ బీమా సంకల్ప్ మెగా డ్రైవ్కి ముఖ్య అతిథిగా విచ్చేసినందుకు వారికి ఈ సభాముఖంగా కృతజ్ఞతలు తెలియజేస్తున్నాము. కూడా భవిష్యత్తులో మనం ఎలా పనిచేయాలనేది చక్కగా మనకు తెలియజేస్తూ ఉంటారు. వారి యొక్క అమూల్యమైన సలహాలు కొత్తగా వచ్చిన వాళ్ళు చాలా మంది బీపీఎంస్ ఉన్నారు, వారంతా కూడా పాటిస్తారని, ఇప్పటి వరకు పాటించని సర్వీస్లో ఉన్న వారు కూడా వారి సలహాలను తీసుకొని డిపార్ట్మెంట్ ఉన్నతికి, మీ యొక్క ఉన్నతికి కూడా పాటుపడతారని ఆశిస్తూ సభాముఖంగా మనందరి తరఫున సార్కి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. Thank you sir. అదేవిధంగా ప్రకాశం జిల్లా ఎస్ఎస్పీ సార్గా ఉంటూ నర్సాపేట డివిజన్లో అడిషనల్ ఛార్జ్గా ఉన్నటువంటి సార్ కూడా మాకు గత 15 సంవత్సరాలుగా పరిచయస్తులు. వారు కూడా ఎన్నో మోటివేషన్ స్పీచెస్ ఇవ్వడం జరుగుతుంది. సారు ఇప్పటికీ మేము ప్రకాశం జిల్లాలో పనిచేసినప్పుడు ఇన్సూరెన్స్ గురించి చెప్పినటువంటి ఒక చిన్న ఉదాహరణ ఇప్పటికీ మాకు మనసులో అలానే ఉండిపోయింది.
సార్, ఒక మినిట్. మనం ఎక్కడైనా బయటికి వెళ్ళేటప్పుడు మన ఇంట్లో వాళ్ళకి కొంత అమౌంట్ ఇచ్చిపోతాం, ఏదైనా అవసరానికి ఉంటుందని. అదే ఒక వన్ వీక్ బయటకు రాకుండా ఊరు వెళ్తే ఇంకొంచెం మొత్తం ఇచ్చిపోతాం. ఒక నెల రోజులు మనం రాము అని వెళ్తే ఇంకొంచెం పెద్ద మొత్తం ఇస్తాం. అసలు రాకపోతే అని మాకు సాదిక్ సార్ గారు ఒక మోటివేషన్ దాంట్లో చెప్పడం జరిగింది. అది నాకు ఇప్పటికీ గుర్తుంది. ఆ రోజు కూడా మేము సార్కి చాలా మంది చెప్పడం జరిగింది. అది ఇప్పటికీ నేను గుర్తుంది. ఖచ్చితంగా దాన్ని దృష్టిలో పెట్టుకొని మనం ఇన్సూరెన్స్ కనుక వెళ్తే ఖచ్చితంగా కూడా మనం సెలవు చేసిన వాళ్ళం అవుతాము. వారు నర్సరావుపేట ఎలక్షన్ ఛార్జీలు ఉంటూ కూడా.
సభా సరస్వతికి వినమ్ర నమస్సుమాంజలి. ఈ సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన Andhra Pradesh circle chief post master general BP శ్రీదేవి madam గారికి మరియు Vijayawada post master general Shri DSVR Murthy గారికి, ఒంగోలు ఎస్ఎస్పి గారు Sadiq sir, Narasaraopet division SP గారికి మరియు గుంటూరు ఈ కార్యక్రమాన్ని ఎంత అందంగా కనులు విందుగా మొట్టమొదటిసారి ఒక బీమా సంకల్పు ఎంత అందమైన వాతావరణంలో ఏర్పాటు చేసిన గుంటూరు అంటే రాజధాని ఎస్పీ గారికి, గుంటూరు ఎస్పీ గారికి నమస్కారం అండి. సో నేను మీ అందరికీ సుపరిచితురాలను అనుకుంటున్నాను. నా పేరు బాలసరస్వతి. నేను ఇప్పుడు ఎస్ఆర్ఎం why division మరియు తెనాలి ఒక వారం నుంచి అడిషనల్ ఛార్జ్గా చేస్తున్నాను. సో చేయగానే ఈ ఆర్పిఎల్ఐ అని మాకు మేళాన్ని వచ్చింది. సరే, మేము ఒక స్ట్రాటజీ చేసుకున్నాం. చూస్తే డివిజన్కి ఒక్కొక్క సబ్ డివిజన్కి 25,000 న్యూ బిజినెస్ ప్రీమియం చెప్పారు. 25 లక్షలు, 25 lakhs. 25 lakhs అదేంటి, డబ్బులు కదా కట్టాలి. అంతకుముందు నేను ఐపీగా చేస్తున్నప్పుడు ప్రీమియం అంటే ప్రీమియం కాకుండా ఇన్సూరెన్స్ అంటే పాలసీ వాల్యూ చెప్పేవారు కదా. అంతకుముందు మనకు అది అలవాటు, కోటి రూపాయల పాలసీ కదా, అదే అలవాట కదా. అంతకుముందు అంటే ఇక్కడ ఉన్న వాళ్ళందరూ చిన్నపిల్లలుగా ఉన్నారు. BPMs age I think 25 to 35లో BPMs అందరూ ఉన్నారు. కాబట్టి మీకు తెలుసో తెలీదు, అంతకుముందు సమ్ ఇష్యూడ్ అంటే కోటి రూపాయలు పాలసీస్, కోటి రూపాయలు. నేను ఇన్స్పెక్టర్ ఖమ్మంలో చేసినప్పుడు నాకు తెలిసింది అది. ఇప్పుడు చూస్తే ప్రీమియం ఇన్కమ్ అంటున్నారు, 25 lakhs అంటున్నారు. ఎక్కడి నుంచి తీసుకురావాలి డబ్బులు? మన బ్యాంక్లో కూడా బ్యాలెన్స్ అంత లేదే. మరి వీళ్ళు చేస్తారా చేయరా, ఏం చేద్దామని తెనాలి వెళ్ళాను. స్ట్రాటజీ అడిగారు సర్కిల్ ఆఫీస్ వాళ్ళు, మీ స్ట్రాటజీ ఏంటని నన్ను అడిగారు ఎస్పీ గారిని. సో నేను చెప్పాను, ఏ స్ట్రాటజీ నాకు ఆలోచనకు రాలేదు, నేను ఆర్ఎంఎస్ why డివిజన్లో ఉన్నాను కాబట్టి నేను వెళ్ళి తెనాలిలో కూర్చుంటాను సార్ అని చెప్పాను డిపిఎస్ గారికి. సో అదే మీ స్ట్రాటజీయా అన్నారు. అవునన్నాను.
మేడం గారు ఛార్జ్ తీసుకున్న దగ్గర నుంచి, she belongs to Andhra Pradesh. Madam గారు మన తెలుగు వారే, but because of her father's All India service with the bank madam, all India pan Indian అంతా తిరిగి వచ్చారు. Delhi, Bombay, I mean all kinds of metros and all. అదృష్టవశాత్తు ఆఫ్టర్ యశోధరా మీనన్ మేడం తర్వాత మరలా మనకి ఫిమేల్ చీఫ్ పిఎంజీగా ఈ టైంలో ఆంధ్రప్రదేశ్, I mean bifurcation తర్వాత ఇండిపెండెంట్ ఆంధ్రప్రదేశ్లో ఫస్ట్ ఉమెన్ చీఫ్ పిఎంజీగా ఛార్జ్ తీసుకున్నారు. అయినా మన తెలుగు వారు కావడం మనం ఇంకా అది ఏదో అనుభూతి అంతే, అది we are connected, that's all. So join అయిన దగ్గర నుంచి she's on mission. ఇందాక సాదిక్ గారు చెప్పినట్లు she had a great experience in IT 1.0. అప్పుడు డిడిజీ పిఎంయుగా డిఫరెంట్ రెస్పాన్సిబిలిటీ చేస్తుండటం వల్ల now our journey APT or whatever IT 2.0, ఆ జర్నీ ఇంకా సులభతరంగా సాగుతుంది because of connections and knowledge and experience. మనం ఇదే పంథాలో ఇంకా ముందుకు వెళ్తామని ఈ ప్రత్యేకించి ఈ రోజు పెట్టుకున్న ఈ బీమా మహాసంకల్ప వాటెవర్ ఇలాంటి హ్యూజ్ మేళాస్లో మన రీజియన్ యాజ్ యూజువల్ ఒక్కొక్కళ్ళకి ఒక్కో అలవాటు ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కో బలం ఉంటుంది, ఒక్కొక్కళ్ళకి ఒక్కో బలహీనత ఉంటుంది. నిన్న నేను విజయవాడలో ఇలాంటి మీటింగ్లో అదే చెప్పాను, మనకంటూ ఈ ప్రాంతం వాళ్ళకు బలహీనత ఉంది, ఒక టార్గెట్ ఇస్తే చాలు అది ఏదో కూడా చూడకుండా అచీవ్ చేయడం అలవాటు అయిపోయింది. అది ఆర్పిఎల్ఐ అయినా, పిఎల్ఐ అయినా, ఎస్బీ అయినా, ఆర్బీ అయినా పేరు చెప్పండి చాలు దాటి చూపిస్తామనే పంతాలు కట్టుకోవడం మనకి దాదాపు 15-20 సంవత్సరాలు ఆ రోజుల్లో బివి సుధాకర్ సార్ పిఎంజీగా ఉన్నప్పటి నుంచి ఆ అలవాటు ఇంకా మనకి పోలేదు. మంచి అలవాటే లేండి, అదేదో పోగొట్టుకోదగ్గ అలవాటు కాదు. కానీ చిన్న చిన్న ఇలాంటి ఫ్యామిలీ గెట్ టుగెదర్ లాంటిది ఇది చేస్తున్నారు, ఆల్రెడీ చేస్తూనే ఉన్నాం కదండి, మరలా ఎందుకండి పిలిచారని ఒక్కొక్కళ్ళ మొహంలో అడగకుండానే ప్రశ్నలు కనిపిస్తున్నాయి. బాగా చేస్తున్నారు కాబట్టి పిలిచామండి, ఫస్ట్ సమాధానం అది. రెండోది, ఒక్కొక్కసారి అంటే ఇక్కడికి వచ్చిన వాళ్ళల్లో కొంత, రాని వాళ్ళల్లో మరింత సందేహాలు ఉంటుంటాయి. అసలు ఎందుకు చేయాలి ఇది, ఎప్పుడు ఇదే పని, 40 సంవత్సరాల నుంచి బీపీఎంగా చేస్తున్నాను, ఈ అక్టోబర్ నవంబర్ డిసెంబర్ రాగానే ఆ ఐపీ గారు ఒక ఆయన ఫోన్ చేస్తుంటాడు ఈ మొబైల్ ఒకదానికి, ఇంకా మాకు ప్రతి సంవత్సరం ఇదే పని అనుకునే వాళ్ళు కొందరు ఉన్నారు. అదృష్టవశాత్తు తగ్గిపోతున్నారు. కానీ వై ఎందుకు చేయాలి? ఒక PLI, especially PLI RPLI, PLI Mahasankalp Divas ఇలాంటివి పెట్టుకున్నాం కాబట్టి ఈసారి మెగా మేళాస్ ఒక పిఎల్ఐ ఆర్పిఎల్ఐ కస్టమర్ కోసం, కస్టమర్కి బెనిఫిట్ బాగుంది, చాలా చేస్తున్నాం అనుకున్నాం. ఇందాకే నేను అరవింద్ వర్మ గారిని ప్రజెంట్లీ అస్సాం చీఫ్ పిఎంజీ మేడం గారి బ్యాచ్మేటు, మేము బాంబేలో ఏప్రిల్ 1న జ్యోతిరాదిత్య సింధియా గారు ఒక కాన్ఫరెన్స్ పెట్టినప్పుడు ఆ రోజు ప్రజెంటేషన్ ఏమంటే, అప్పుడు అరవింద్ వర్మ గారు ఒక ఆయన పీడీజీ పిఎల్ఐ ఆర్ సంథింగ్ ఏదో చేశారు, GM PLI. So they prepared good lot of statistics. అసలు మనం ఎంత చేస్తున్నాం మార్కెట్లో, మనం ఎంత అన్నది అసలు ఎవరికైనా ఐడియా ఉందండి? కొందరు ఎల్ఐసి పాలసీ టు పాలసీ ఎంత మాధవ్, మన ఎల్ఐసి ఎంత, మనం ఎంత, అదొక ఐడియా ఉందా నీకేమన్నా?
జస్ట్ 1.8% మాత్రమే మనం మార్కెట్ క్యాప్చర్ చేయగలిగాం సార్, యాజ్ మార్కెట్.
అంటే ఫార్చునేట్లీ ఇప్పుడు కొంచెం, నువ్వు ఎప్పుడు figures 23-24 it is 4% roughly close to it. Thank you. It's almost దేశం మొత్తం మీద ఇన్సూరెన్స్ కంపెనీలు 100 కోట్లు ప్రీమియం కలెక్ట్ చేస్తుంటే మనం 4 కోట్లు కలెక్ట్ చేస్తాం ఆ 100లో. అది చేయవలసిన స్టాఫ్ ఉన్నారు. సో ఆ ఉన్న స్టాఫ్ ఈ పొటెన్షియల్ని కనెక్ట్ చేస్తే కోరిక తీరిక ఓపిక ఆ బీపీఎం గారి ఫార్ములాతో ఏదో అమాయకంగా ఇక్కడ కూర్చొని మన సబ్ డివిజనల్ హెడ్స్ దగ్గర నుంచి నిన్న కూడా చెప్పాను నేను ఇదే మాట, అమాయకంగా కూర్చొని సార్ మాది 50 అయింది, మాది 30 అయింది అని ఆయన ఎస్పీకి చెప్పడం, ఎస్పీ గారు 4 30 120 అయిందని అమాయకంగా ఆర్ఓకి చెప్పడం, ఆర్ఓ వాళ్ళు శివనాగరాజు గారికి చెప్తే ఆయన డిపిఎస్ గారి ద్వారా సిపిఎంజీకి చెప్పడం, మేమంతా పేపర్ టైగర్స్. ఇప్పుడు వచ్చి గిఫ్టులు తీసుకెళ్లే వాళ్ళు, ఇన్సెంటివ్లు తీసుకునేవాళ్ళు, ఇన్సెంటివ్ తీసుకోవడానికి బయటకు వెళ్ళి బిజినెస్ చేస్తూ అదే. సో అన్నీ ఉంటాయి కానీ కొందరే ఉపయోగించుకుంటారు. ఆ ఉపయోగించుకునే ఆ సోకాళ్ళు కోరిక తీరిక ఓపిక మనకి మనం సృష్టించుకోవాలి. అది ఉన్నోళ్లే. ఈ మధ్యనే నాకు ఆ ఎక్స్పీరియన్స్ 4-5 సార్లు జరిగింది కాబట్టి చెప్తున్నాను. ఒకసారి చిత్తూరు ఎస్పీ లక్ష్మణ్ నాయక్ గారు ఏదో నేను చిత్తూరు టు తిరుపతి ఎక్కడో నా పర్సనల్ కార్ పెట్టి వచ్చేవాడిని అప్పట్లో. నాది బ్రేక్ డౌన్ అయితే ఆయన కార్ ఇచ్చారు, తిరుపతి టు చిత్తూరు వెళ్ళాలి సార్, ఇది పిఎల్ఐ కార్ సార్ అన్నారు. I felt so glad. ఆయన పిఎల్ఐ ఏజెంట్, ఇప్పుడు ఆయన ఎస్పీగా ఉన్నారు. ఆయన పిఎల్ఐ ఏజెంట్గా అదే ఏదో ఎస్పీఎంగా చేసేటప్పుడు చేసిన కమిషన్తో, ఎస్పీఎంగా చేసేటప్పుడు he earned some commission. రీసెంట్గా మన గుంటూరు మాధవ్ ఏదో కొత్త క్రేటా కొని, సార్ కారు కొన్నాను సార్, అప్పట్లో మీరు పిఎల్ఐ చేయమని మోటివేట్ చేసిన దానివల్లనే సార్ అన్నాడు. ఎంత తృప్తిగా ఉంటుందంటే, మన రామయ్య, నేను వచ్చినప్పుడు మన విజయవాడలో రామయ్య అని ఒక పోస్ట్ మ్యాన్ ఉన్నారు. ఆయన ఇట్లానే ఏదో ఆయన చాలా ఎనర్జెటిక్ మన మాధవ్ లాగానే. సో ఏదో ఒకటి చేయాలి, ఏదో ఒకటి చేయాలి, నువ్వు ఏమీ చేయక్కర్లేదు పిఎల్ఐ చేయాలన్నారు. రోజు 3 లక్షలు 2 లక్షలు ఇన్సెంటివ్ స్లిప్పులు నాకు వాట్సాప్లో పెడుతుంటాడు. అంటే ఆ కోరిక తీరిక ఓపిక వాళ్ళు కనిపెట్టిన మేధావులు. అందరికీ మనము సృష్టించుకోవచ్చు అది, బట్ అందరికీ I mean we miss that. ఎందుకు మిస్ అవుతున్నాం? ఎవరు మిస్ అవ్వమన్నారు? ఆలోచించుకోండి. అది చెయ్యకూడదు అంటే 100 ఉంటాయి రీజన్, చెయ్యాలి అనే ఆ మూడు సృష్టించుకోవాలంటే అందరం ఎదుగుతాం. డిపార్ట్మెంట్ 160 ఏళ్ల నుంచి ఉంది. మనలాంటి వాళ్ళు వస్తుంటాం పోతుంటాం, ట్రైన్లో ఎక్కుతుంటాం దిగుతుంటాం, 30 ఏళ్ళు 35 ఏళ్ళు డిపార్ట్మెంట్ వెళ్తూనే ఉంటుంది. మనం ఉపయోగించుకోవాలి ఆ అవకాశాన్ని, అది సృష్టించుకోండి. మనకి మనం బాగుపడితే డెఫినెట్లీ డిపార్ట్మెంట్ ముందుకు వెళ్తుంది. అఫ్ కోర్స్ ఈరోజు పిఎల్ఐ కాబట్టి I will restrict myself to PLI, RPLI. మనకున్న డెడికేటెడ్ స్టాఫ్లో అలాంటిది గ్రహించిన వాళ్లే ఆల్రెడీ ఇందులో సూపర్ స్టార్ పెర్ఫార్మర్లుగా కంటిన్యూ అవుతున్నారు. ఒక్కసారి రుచి మరిగిన వాళ్ళు, అదేదో మ్యాన్ ఈటింగ్ టైగర్ లాగా ఈ కమిషన్లో రుచి మరిగిన వాళ్ళు they never go back, వాళ్ళు చేస్తూనే ఉంటారు. నిన్న ఎస్ఎస్పి విజయవాడ అంటున్నారు, ఇప్పుడు నేను ఇక చేయకూడదు కాబట్టి ఆపాను సార్, నేను ఎస్పీఎంలో ఉన్నప్పుడు కమిషన్తో బ్రహ్మాండంగా ఉండేది. అంటే ఆ రుచి మరిగి ఆపలేరు. పాజిటివ్గా, రెస్పెక్టబుల్గా మధ్య మధ్యలో ఇలాంటి అవార్డులు తీసుకుంటూ, మధ్య మధ్యలో ఎస్పీలు వాళ్ళని బతిమలాడుతుంటారు, మాధవ్ వెళ్ళి ఒక 10 లక్షల ఇన్సెంటివ్ ఏదో ఒకటి తీసుకురావయ్యా ప్రీమియం అని. అందుకు వెళ్తుంది. మనకున్న 4% కంట్రీలోని ఇన్సూరెన్స్ ప్రీమియాలో మనకున్న 4% నెమ్మదిగా ఒక 10% అయినా అవుతుంది అతి త్వరలో. ఆ దిశగా మనందరం తలా ఒక ప్రయత్నం చేసి డిపార్ట్మెంట్ని ముందుకు తీసుకెళ్ళగలమని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన గుంటూరు ఎస్పీ అండ్ his టీమ్కి అభినందనలు తెలియజేస్తున్నాను. Thank you.